కొత్త ట్రెండ్ ఏంటంటే పెళ్లి కాబోయే అమ్మాయిలు పెళ్లి కొడుకుల యొక్క రిపోర్ట్ని అడుగుతున్నారు.
CIBIL
ఒకరి ఫైనాన్షియల్ స్టేటస్ ఎలాగుందో, వాళ్ళ పేమెంట్ స్ట్రక్చర్ ఎలాగుందో తెలుసుకోవడానికి CIBIL రిపోర్ట్ని వాడతారు. మన కెనడా, యూఎస్ఏలో దాన్ని క్రెడిట్ హిస్టరీ అని చెప్పేసి అంటారు. మ్యారేజ్ బ్యూరో వాళ్ళు ఒక అబ్బాయికి పెళ్లి చూపులు వస్తే ఆ అమ్మాయికి సంబంధించిన వాళ్ళు వచ్చేసి ఆ అబ్బాయికి సంబంధించిన రిపోర్ట్ ఇమ్మని చెప్పారంట. సో ఈ మ్యారేజ్ బ్యూరో సంస్థ వాళ్ళు ఎలాగలో దీన్ని కింద మీద పడి ఆ అబ్బాయి CIBIL రిపోర్ట్ తీసుకొచ్చి చూసి ఇస్తే కనుక లాస్ట్కు వాళ్ళు ఆ సంబంధాన్ని క్యాన్సిల్ చేసుకున్నారు. ఎందుకు చేసుకున్నారని చెప్పేసి అడిగితే ఆ అబ్బాయి ఫైనాన్షియల్ స్టేటస్ బాగాలేదు, ఆ అబ్బాయి చాలా క్రెడిట్ కార్డ్ స్టేట్మెంట్స్ మిస్ అయినాయి, చాలా డెబ్స్ ఉన్నాయని చెప్పేసి వాళ్ళు భయపడి మాకు కాబోయే అల్లుడు వచ్చేసి ఫైనాన్షియల్గా డిసిప్లిన్ ఉన్న వాళ్ళే మాకు కావాలని చెప్పేసి వాళ్ళు ఈ సంబంధాన్ని క్యాన్సిల్ చేసుకున్నారని చెప్పేసి అని ఆ మెసేజ్ చూస్తాం. ఇప్పుడు నేను ఆ న్యూస్ చూస్తేనే కరెంట్ ట్రెండే ఇలాగుందా, లేకుంటే కరెంట్ యూత్ ఇలా ఆలోచిస్తున్నారా, కరెంట్ పేరెంట్స్ ఇలా ఆలోచిస్తున్నారా?